దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. అందరూ బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీ అందరూ కూడా క్షేమని నేను నిత్యము కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, మంచి దీవెనలు, దేవుని దగ్గర ఉన్నటువంటి మంచి ఈవులని కూడా మీకు అనుగ్రహించాలని చెప్పేసి ప్రభు పేరట నేను ఎల్లప్పుడూ మిమ్మల్ని నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకొని మరి గొప్ప దైవ ఆశీర్వాదాలు పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన మాటలు విని ఆయన మాటలు విని గైకొనివాడు గొప్ప ఆశీర్వాదం పొందుకుని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదిగో యిర్మీయా గ్రంథం ద్వారా కొన్ని మాటలు నేర్చుకొని ముందుకు వెళ్దాం. యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయము ఒకటవ వాక్యము. మరియు ఒకడు తన భార్యను త్యజించగా ఆమె అతని యొద్ద నుండి తొలగిపోయి వేరొక పురుషునిదైన తరువాత అతడు ఆమె యొద్దకు తిరిగి చేరునా? అలాగూ జరుగు దేశము బహుగా అపవిత్రమగును కదా. అయినను నీవు అనేకులని విటకాండ్రతో వ్యభిచారం చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది దేవుని ప్రేమకు, ఆయన యొక్క కృపకు, కరుణకు సాదృశ్యముగా ఉన్నది. నీవు అనే అయినను నీవు అనేకులైన విటకాండ్రతో వ్యభిచారం చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవరు ఈ రీతిగా వచ్చారు? బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథం యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ, దేవుని సన్నిధిలో నుండి నువ్వు తొలగిపోయి లోకములో కలిసిపోయి లోకపు ఆచారాల్లో మునిగిపోయి మళ్ళీ అన్యదేవత ఆరాధనకి వెళ్ళిపోయి దేవుడు లో దేవుని పూర్తిగా విసర్జించి నువ్వు ఉన్నప్పటికీ కూడా నువ్వు ఒకరు మారు మనసు పొంది వచ్చినట్లయితే నేను మరలా నిన్ను అంగీకరించడానికి సిద్ధముగా ఉన్నాను. దేవుడు చూపించినటువంటి ప్రేమ ఈ లోకంలో ఒక తల్లి అయినా తండ్రి అయినా చూపించలేనటువంటి గొప్ప ప్రేమ చూపెడుతూ ఉన్నాడు ఆయన. ఒకవేళ నీకు లోకమంతా ఆ టైంలో వెలివేసినా కానీ నేను నిన్ను విడువను, నా దగ్గరకు వస్తే నిన్ను హక్కును చేర్చుకుంటాను, నువ్వు మారు మనసు పొందితే చాలు అంటూ ఉన్నాడు. ఇక్కడ రెండవ రాజుల గ్రంథంలో చూసినట్లయితే మనష్షే ఇరవై ఒకటో అధ్యాయము, మనష్షే అనే ఒక రాజు పరిపాలన చేస్తూ ఉంటాడు. ఈయన పన్నెండు సంవత్సరాలకే పన్నెండు సంవత్సరాలకే ఇశ్రాయేలు దేశానికి రాజు అవుతూ ఉన్నాడు. ఈయన యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. ఆమె అతని తల్లి పేరు హెప్సిబా. అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించుచు ఇశ్రాయేలీయులు ఎదుట నిలవకుండా ఇశ్రాయేలీయులు ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనములు చేసినట్లు హేయక్రియలు చేయుచు వచ్చెను. దేవుడు పన్నెండవ సంవత్సరానికి అధికారం ఇస్తే ఒక దేశానికి రాజు అయ్యాడు. యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఈయన పెరుగుతున్న కొలది దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి తన స్నేహితులు, లోకంలో మనుష్యులు వాళ్ళతో సహవాసం చేసి వాళ్ళు చెప్పినట్టుగానే ప్రజలకు అనుకూలంగా చేద్దాము అనే ఆలోచన పడ్డాడు. కానీ దేవునికి అనుకూలంగా ఆయన చేయలేకపోయాడు పరిపాలన. ప్రజలు, అన్య ప్రజలు ఏమి కోరుకుంటారో అది చేయాలని ఆలోచన చేశాడు. ఇదిగో ఆయన అంటూ ఉన్నాడు కదా, దేవుడు ఒక దినాన్న ఇశ్రాయేలు ఎదుట అన్య జనాలు లేకుండా చెదరగొడితే మళ్ళా అవే క్రియలు, అవే చెడు క్రియలు, వ్యభిచారం, పాపం, మోసం, విగ్రహారాధన, భయంకరమైనటువంటి పాపము, ఇవన్నిటినీ కూడా ఆయన చేస్తూ ఏ ఏ క్రియలు చేయించి వచ్చును. తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను అతడు తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీఠములను కట్టించి ఇశ్రాయేలు రాజును అహాబు చేసినట్లు దేవతా స్తంభములను చేయించి నక్షత్రములను మొక్కి వాటిని పూజించుచూ ఉండెను. ఎంత భయంకరమైనటువంటి విషయం అండి ఇది. తన తండ్రి మంచి భక్తుడు, దేవుని అనుసరించినటువంటి వాడు, దేవుని మాటను అంగీకరించి దేవునితో నడిచినటువంటి వ్యక్తి. ఒక రోజున ఆయనకి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆయనకి సహాయం చేశాడు. ఇతర సైన్యములన్నీ కూడా ఆయన మీదకి వచ్చినప్పుడు దేవుడు తన దూతలను పంపించాడు. ఒక్క దేవదూత ద్వారా లక్ష ఎనభై ఐదు వేల హతమార్చినట్లు దేవుడు సహాయం చేశాడు. ఒక్క ఈటి కూడా వాడకుండా, ఒక బాంబు వేయకుండా, ఒక బాణం వేయకుండా దేవుడు ఇశ్రాయేలు యూదా దేశాన్ని క్షేమకరాన్ని క్షేమకరాన్ని చేశాడు. అదే యూదా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మనష్షే ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించినటువంటి అహాబు చేసినట్లు తన తండ్రి దేవతా స్తంభాలు, లోక లోక దేవతల తాలూకు స్తంభాలను కొడితే తిరిగి కట్టించాడు. నక్షత్రాలను మొక్కుతూ ఉన్నాడు, వాటిని పూజించుచూ ఉన్నాడు. చూడండి, నక్షత్రాలను మొక్కుతూ ఉన్నటువంటి ఈ యొక్క అహాబు రాజు నక్షత్రాలను సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ఒక రాజు ఎప్పుడైతే ఒక చట్టాన్ని చేశాడో ఆ చట్టం ప్రకారంగానే ప్రజలందరూ కూడా ఆయనని వెంబడించడానికి సిద్ధపడాలి. లేకుంటే ఆయన చట్టం పెడుతూ ఉన్నాడు. ఒక దేశము దేశం పాడవడానికి కారణం కూడా రాజుని బట్టే ఉంటూ ఉంటుంది. ఒక రాజు అయితే ఎప్పుడైతే ఆయన పక్కన తీసి పెట్టాడో, ఎప్పుడైతే ఏ రోజైతే మరి దేవతా స్తంభం తిరిగి కట్టించడం మొదలు పెట్టాడో దేవుని ఉగ్రత ఆయన మీదకి వస్తూనే ఉన్నది. అనేక మంది సేవకుల చేత, అనేక మంది ప్రవక్తల చేత చెప్పబడుతూ ఉన్నాడు, అరే నాయన, నువ్వు నీ తండ్రి ఎంత చక్కటి భక్తిలో ఉన్నాడు, పరిపాలన చక్కగా చేశాడు, నువ్వు అన్య దేవత ఆరాధన చేసి ఎక్కడ పెడితే అక్కడ ఉన్నత స్థలాలను కట్టి దేవతలు కట్టి వాటిని ప్రజలందరూ కూడా వాటిని అనుసరించినట్టు చేస్తూ ఉన్నావే, అన్య జనానికి నీవు అనుకూలంగా ఉంటున్నావు, కానీ దేవుని కోపం నీ మీద రాబోతుంది అని చెప్పిన ఆయన వినుకోవటం లేదు. మరి యెహోవా మందిరమందున రెండు సార్లలో ఆకాశ సమూహములకు అతడు బలిపీఠములను కట్టించెను. అతడు తన కుమారుని అగ్నిగుండము దాటించి జ్యోతిష్యములను శకునములను వాడుక చేసి యక్షిణీగాండ్రితో సోదిగాండ్రితో సాంగత్యం చేసెను. ఇంకా మరింతగా ముందుకెళ్ళిపోతూ ఉన్నాడు. శకునములు చూసేవాడిని వాడుక చేశాడు. మరి జ్యోతిష్యులను దగ్గర పెట్టుకున్నాడు, యక్షిణీగాండ్రులను దగ్గర పెట్టుకున్నాడు, సోదిగాండ్రులను పిలిపించుకున్నాడు, సాంగత్యం చేస్తూ ఉన్నాడు. ఒక దినాన తన పితరులైనటువంటి సౌలు రాజు దేశంలోనే మరి చిల్లంగి సోదిగాండ్రు, యక్షిణీగాండ్రు, శకునిగాండ్రులు అగ్నిగుండం దాటించే వాళ్ళందరినీ హతం చేయించాడు ఆ రోజు. కానీ ఈ తిరిగి మనష్షే వాళ్ళని తెప్పిస్తూ ఉన్నాడు. పవిత్రమైన దేశంలో, పరిశుద్ధమైనటువంటి జీవితంలో ఎటువంటి మళ్ళా తన జీవితానికి ఆహ్వానిస్తున్నాడో చూడండి. ఎంత భయంకరంగా తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు. తన జీవితం చక్కగా వెళ్ళిపోతుంది కదా ఈ లోకంలో ఆలోచన చేస్తూ ఉన్నాడు. భయంకరమైన రక్షణ పోగొట్టుకుంటూ ఉన్నాడు. తన వల్ల తన జీవితం వెనక అనేకుల మంది అనేకుల మంది తనను ఫాలో అయ్యి నాశనానికి గురవుతూ ఉన్నారు. ఆ దేశం పాడవుతూ ఉంది, దేశం ఉగ్రతకు బలవుతూ ఉంది, కరువు కాటకాలకు భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంది, శత్రు రాజ్యాలకు అప్పగించబడుతూ ఉంది. కారణము నీవే. ఏ మనష్షే, నువ్వు దయచేసి నువ్వు ఇంకనూ ఇంకనూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నావు. ఇంకా నీ బిడ్డలను అగ్నిగుండాలు దాటించావు, జ్యోతిష్యులతో నువ్వు శకునాలు చేస్తావు, నువ్వు వాడుక చేస్తూ ఉన్నావు, నువ్వు యక్షినిగాండ్రులతోను సోదిగాండ్రులతో సాంగత్యం చేస్తూ ఉన్నావు. ఈ రీతిగా యెహోవా దృష్టికి బహుగా చెడుతనం జరిగిస్తూ ఉన్నావు. అయితే యెహోవా కోపం పుట్టించినప్పుడు యెహోవా అయితే దావీదుకు ఒక మాట ఇచ్చాడు దేవుడు. ఇదిగో దావీదు చేసినటువంటి త్యాగము, దావీదు చేసినటువంటి ప్రార్థన, దావీదు చేసినటువంటి సహవాసము, దేవునితో ఉన్నటువంటి అనుబంధముతో చూసి దేవుడు దావీదు నా హృదయానుసారుడు దావీదు అన్నాడు. నా హృదయానుసారుడు అని సర్టిఫికెట్ దేవుడే ఇచ్చాడు. దేవుడు ఒక మనిషితో మాట్లాడి సర్టిఫికెట్ ఇస్తే వారికి ఉన్న ఘనత ఏమిటి తెలుసా మీకు? సింహపు గుండెనిచ్చాడు ఆయనకు, సింహపు గుండెను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడాలంటే నువ్వు ఆయనతో సహవాసం ఎలా ఉంటున్నావు? ఆయన పని ఏం చేస్తున్నావు నువ్వు? ఆయన మాట ఎలా వింటూ ఉన్నావు? మనందరం కూడా ఆయన బిడ్డలమే కదా. ఈ లోకంలో అన్ని జనాంగం కూడా ఆయన బిడ్డలే. మారు మనసు పొంది వస్తే, మారు మనసు పొంది రాకపోతే వాళ్ళు సాతాను బిడ్డలుగా ఉంటూ ఉన్నారు. ఈ ప్రకారము యెహోవా దావీదునకు అతని కుమారుడైన సొలొమోనుకు ఆజ్ఞ ఇచ్చి, మందిరము ఇశ్రాయేలు గోత్ర స్థానములో నుండి నేను కోరుకున్న యెరూషలేమునందు నా నామమును సదాకాలము ఉంచుదునని సెలవిచ్చిన యెహోవా మందిరముందు తాను చేయించిన అషీరా ప్రతిమను ఉంచెను. ఇంకా ముందుకెళ్ళిపోతున్నాడండి, ఇంకా భయంకర స్థితిలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు, ఇంకా పాపానికి ముందుకెళ్ళిపోతూ ఉన్నాడు. ఇగో మనష్షే రాజు ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. మొట్టమొదటిగా దేవతా స్తంభాలని కొట్టాడు. ఆహా హిజ్కే హిజ్కియా కొట్టించినటువంటి ఉన్నత స్థలంలో ఉన్నటువంటి ఆహా దేవతా స్తంభం తిరిగి కట్టించాడు. ఆకాశ నక్షత్రాలను పూజించాడు. కుమారులను అగ్నిగుండం దాటిస్తూ ఉన్నాడు. జ్యోతిష్యులను, శకునగాండ్రులను, యక్షిణగాండ్రులతో సహవాసం, సోదిగాండ్రులతో సహవాసం చేస్తూ మరి శకునాలను చూస్తూ ఉన్నాడు. రోజులు చూస్తూ ఉన్నాడు, క్యాలెండర్ చూస్తూ ఉన్నాడు, అన్య క్యాలెండర్ను ఆరా ఆరాధిస్తూ ఉన్నాడు. ఇది చాలదనక ఏ దేవుడైతే ఏ దేవుడైతే ఆ యెహోవా సొలొమోనుకు ఆజ్ఞ ఇచ్చాడో, ఇదిగో నువ్వు కట్టించిన మందిరం నా నామం అక్కడ ఉంచుతాను, నా కనుదృష్టి మందిరం మీద ఉంచుతాను అన్నాడో, అదే మందిరంలో ఈ మనష్షే రాజు మరి అషీరా దేవత ప్రతిమను ఉంచి అక్కడ పూజలు జరిపిస్తూ ఉన్నాడు. అషీరా దేవత ప్రతిమను ఉంచాడు. మరి ఇంతగా అపవిత్రం చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధమైన జీవితం పాడైపోయింది, పరిశుద్ధమైనటువంటి దేశం పాడైపోయింది, పవిత్రమైనటువంటి తన కుటుంబం పాడైపోతూ ఉంది. ఇంకా అపవిత్రతలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు. అపవిత్రతను తాను తానుగా మరి ఎవరిచ్చారు ఈ ఆలోచన? కానీ దేవుని మాటలు వినటం లేదు, దైవ సేవకుల మాటలు వినటం లేదు. అనేక మంది ప్రవక్తలు చెబుతూ ఉన్నారు, ఇది తప్పురా నాయన, ఇలా చేయొద్దు, ఎప్పుడైనా మారు మనసు పొందు అన్నాడు. ఇంకను ప్రతిమనే తెచ్చి మందిరంలోనే పెట్టాడు. పూర్తిగా అపవిత్రమైన దాన్ని పెట్టాడు, హేయమైన వస్తువులు పెట్టాడు మనష్షే. అయితే ఇరవై తొమ్మిదో వాక్యంలో చూసినట్లయితే, ఇశ్రాయేలు ఎదుట నిలవకుండా యెహోవా లయం చేసిన జనులు జరిగించిన చెడుతనమును మించిన చెడుతనము చేయనట్లు మనష్షే వారిని రేపెను. కాగా యెహోవా తన సేవకులైన ప్రవక్తల ద్వారా ఎలాగూ సెలవిచ్చెను, యూదారాజైన మనష్షే ఈ హేయమైన కార్యములను చేసి తనకు ముందున్న అమోరీయులకు మించి చెడు నడత నడిచి కనుపరిచి తాను పెట్టుకున్న విగ్రహముల వలన యూదావారు పాపము చేయుటకు కారణమాయెను. ఒక్కడ కారణమయ్యాడు. ఒక్కడ కారణము దేశం పాడైంది, ఒక్కడ కారణం ప్రపంచం పాడైంది, ఒక్కడ కారణం కుటుంబం పాడైంది, ఒక్కడ కారణం సమాజం పాడైంది. ఇదిగో నువ్వు ఏ కారణం చేత నువ్వొక్కడవు కానీ నువ్వొక్కడో తప్పిపోయి తప్పిపోయినప్పుడు కుటుంబమే పాడవుతూ ఉంది, సమాజమే పాడవుతూ ఉంది, సంఘమే పాడవుతూ ఉంది. నువ్వు సంఘ నాయకుడిగా ఉండి, నువ్వు సంఘ ప్రవక్తగా ఉండి, నువ్వు సమాజానికి మేలు చేసేవాడిగా ఉండి, ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో తప్పిపోయి నువ్వు లోకంతో కలిసిపోతూ ఉన్నావా? ఇదిగో దేవుడు అంటూ ఉన్నాడు కదా, తన సేవకులైన ప్రవక్తల ద్వారా ఎలాగ సెలవిచ్చెను, మనస్సే ఈ హేయ క్రియ హేయమైన క్రియలు చేసి తమకు ముందున్న అమోరీలకు మించి చెడుతనము నడిచి, అమోరీలకు మించి చెడు నడత కనపరిచాడు, విగ్రహములను పెట్టాడు. యూదావారు పాపము చేయడానికి కారణమయ్యాడు. యూదావారు పాపము చేయడానికి కారణము నీవే, సంఘం పాపము చేయడానికి కారణము నీవే. నువ్వు నాయకుడిగా ఉండి, రాజుగా ఉండి, అధికారిగా ఉండి, నడిపించేవాడిగా ఉండి, యవనస్తుడిగా ఉండి, జ్ఞానపరుడిగా ఉండి, నువ్వు ఒకవేళ కానీ దేవుని సన్నిధిని విడిచిపెట్టి దేవుని మాటలు అంగీకరించుకుంటా నువ్వు నడిచినట్లయితే నీ మార్గములోనే ప్రజలు నడుస్తూ ఉన్నారు కదా. మనష్షే, నీ మనష్షే నీ మార్గంలోనే నడుస్తూ ఉన్నారు. ఇదిగో చెడు అమోరీయులకు మించి చెడుతనం నడిచావు కదా నువ్వు. ఆయన అంటూ ఉన్నాడు పన్నెండవ వాక్యంలో, కావున ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చినదేమనగా, వినివారి రెండు చెవులు గింగిరుమనంత కీడు యెరూషలేము మీదకును యూదావారి మీదకును రప్పించుచు. యెరూషలేము మీద ఇశ్రాయేలు దేవుడు వినివారి రెండు చెవులు గింగురుమనంతగా కీడు నేను యెరూషలేము మీదకు ఇస్రా ఇశ్రాయేలు మీదకు రప్పిస్తాను అని సేవకుల ద్వారా ప్రకటిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మాట వినటం లేదు. అయినప్పటికీ మాట విన ఇంకా ఇంకా మాట వినటం. చాలా మంది చూడండి, తాగుబోతులు ఎవరో వద్దురా బాబు తాగు అంట, పాపం చేసేవారు చేయొద్దురా అంట, వ్యభిచారం చేయ చేయొద్దు అంట. ఆయన ఇంకా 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 అధికంగా చేస్తూ ముందుకు పోతూ ఉన్నారు. దాంట్లో ఉన్న అట్రాక్షన్ గురైపోతూ ఉన్నారు. వాళ్ళు లాస్ట్ దానికి ఎడిక్ట్ అయిపోతూ ఉన్నారు. ప్రజలు దానికి బానిస అయిపోతూ ఉన్నారు. అదే రీతిగా ఈ యొక్క రాజు రాజరికమైన మత్తులో ఉన్నాడు. రా అధికార మత్తులో ఉండి తను చేసింది ఏం చేస్తున్నాడో తెలియటం లేదు. దేవుని ఉగ్రతకు పాలయ్యాడు. దేశం మీద కరువు, రాజ్యం మీద కరువు, యెరూషలేము మీద కరువు, ప్రజలు పాపము చేయడానికి కారణమయ్యాడు కారణమయ్యాడు. అయితే అనేక సార్లు చెప్పినప్పటికీ కూడా మరియు మనష్షే యెహోవా దృష్టికి చెడునడత నడిచి నడిచి యూదావారిని పాపములో నింపినది కాక యెరూషలేమును ఈ కొన నుండి ఆ కొన వరకు రక్తంతో నిండినట్లు నిరపరాధుల రక్తము బహుగా ఒలికించెను. ఇక్కడతో ఆగాడా? ఎవరైనా ప్రశ్నిస్తే, ఎవరైనా దేవుని మాటలు చెబితే, ఎవరైనా దేవుని వాక్కులు చెబితే వాళ్ళని హతము చేస్తూ ఉన్నాడు, హతము చేస్తూ ఉన్నాడు. క్రైస్తవులను, యూదులను, ఇశ్రాయేలీలను, దేవుని ప్రజలను ఎవరిని కూడా విడిచిపెట్టడం లేదు. వాళ్ళు చెబుతూ ఉన్నాడు దేవుని మాటలను. దేవుని మాటలు చెబుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఇంకనూ విడిచిపెట్టలేదు. వాళ్ళని వాళ్ళని హతమారుస్తూ ఉన్నాడు. రక్తాన్ని ఒలికిస్తూ ఉన్నాడు, రక్తాన్ని ఒలికిస్తూ ఉన్నాడు. ఈ కొన నుండి ఆ కొన వరకు రక్తముతో నిండినట్లు నిరపరాధుల రక్తమును నిరపరాధుల రక్తమును బహుగా ఒలికించాడండి. ఈ మనిషి ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నాడో, ఎంత భయంకర స్థితిలో ఉన్నాడో చూడండి. నిరపరాధుల రక్తమును నిరపరాధుల రక్తమును ఒలికించాడు. అయితే ఎప్పుడైతే ఈ రీతిగా నిరపరాధుల రక్తాన్ని ప్రోక్షిస్తూ, నిరపరాధుల రక్తాన్ని హతమారుస్తూ ఉన్నాడో, కారణమయ్యాడో, ఇంకా దేవుడు ఆ యొక్క దేశాన్ని అష్షూరు రాజుల చేతికి అప్పగించాడు. శత్రురాజ్యాలు వచ్చి ఆయన్ని బంధించాయి. ఆయన్ని బతికుండగానే తీసుకుని బబులోను సామ్రాజ్యాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. బబులోను సామ్రాజ్యానికి తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడ గొలుసులతో బంధించి అతనిని బబులోను బబులోనుకు తీసుకుని పోయిరి. శత్రురాజుకి అప్పగించేశాడు దేవుడు. శత్రురాజు చేతిలో ఉన్నాడు. దేశమంతా కూడా శత్రురాజుల చేతిలో ఉండిపోయింది. కారణం ఒకే ఒక్కడ పాపము, ఒకే ఒక్కడ పాపము చేత. దయచేసి నీ కుటుంబంలో నువ్వు ఎలాగున్నావో ఆలోచించు. నీ కుటుంబంలో నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నీ కుటుంబంలో నువ్వు నాయకుడిగా ఉన్నావు, నీ కుటుంబంలో నువ్వు యజమానుడిగా ఉన్నావు. మరి నువ్వు పాపము చేసి దేవుని దృష్టికి మరి ఘోరమైన పాపిగా నిలబడితే దేవుడు నిన్ను శత్రువుకు అప్పగించాలని చూస్తూ ఉన్నాడు. ఒకరు శత్రువుకు అప్పగించినట్లయితే నీ పరిస్థితి ఏమిటి? ఇదిగో ఈ రాజును అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించారు, అతనిని బబులోనుకు తీసుకుని పోయారు. అయితే అతడు శ్రమలలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తాను బహుగా తగ్గించుకొని ఆయన మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతను తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనస్సు తెలుసుకొనెను. ఆ స్థితిలో, తన చివరి స్థితిలో, పాడైన స్థితిలో ఆయన మారు మనసు పొందాడు. అంతవరకు కూడా తన కళ్ళు నెత్తికెక్కాయి. ఈరోజు లోకంలో ఉన్నటువంటి ప్రజలు అనేకల మంది ప్రభువును వెంబడించండి, ప్రభువును అంగీకరించండి, ప్రభువును ఆరాధించండి, సత్యదేవునికి రండి, చీకటిలోని వెలుగులోనికి రండి అని చెప్తే వాళ్ళ కళ్ళు నెత్తికెక్కుతూ ఉన్నాయి. వాళ్ళు వచ్చే చివరి స్థితిలో వస్తూ ఉన్నారు. ఇదిగో మనష్షే పూర్తిగా బందీ అయిపోయి శ్రమల్లో ఉన్నప్పుడు, ఇంకా ఇక తన స్థితి చివరిది అనుకున్నప్పుడు వచ్చాడు. అయితే అప్పుడు వచ్చినా దేవుడు ఇందాక అంటున్నాడు కదా యిర్మీయా గ్రంథంలో, అనేకమైన వెటకాండ్లతో నువ్వు తిరిగినను నువ్వు నా యొద్దకు వచ్చినట్లయితే నేను నిన్ను చేర్చుకుంటాను అని. మారు మనసును పొందితే చాలు. పాపి అయిన ఒక మనుష్యుడు మారు మనసు పొందితే గొప్ప సంతోషము. ఆయన నేను తప్పిపోయిన కుమారుడు వలె వస్తే నేను నిన్ను అంగీకరిస్తాను అంటూ ఉన్నాడు. ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఒకవేళ నీ స్థితి ఏమైనా తాగుబోతనంగా ఉన్నావా, తిరిగిపోతనంగా ఉన్నావా, పాపానికి నువ్వు కారకుడు అవుతున్నావా, హత్యలకు కారకుడు అవుతూ ఉన్నావా, మోసాలకు కారకుడు అవుతూ ఉన్నావా, దేనికి నువ్వు బానిసైన కాని కారకుడు అయినా ఒకవేళ కానీ ఇప్పుడైనా నువ్వు మారు మనసు పొంది, ఇదిగో మనష్షే తను తాను తగ్గించుకున్నాడు, తన పితరుల దేవుడి దగ్గరికి వచ్చాడు, తనకు తను తాను విన్నపాలన్నింటినీ కూడా ఆలకిస్తూ ఉన్నాడు. దేవుడు మరల పెడుతూ ఉన్నాడు, బతిమాలుకుంటూ ఉన్నాడు. అలాగ బ్రతిమాలుకున్నప్పుడు అతనికి దేవుడు మరలా తన రాజ్యాన్ని తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చినప్పుడు తనకి రాజ్యానికి రాజ్యాన్ని ఇచ్చాడు. అప్పుడు యెహోవా దేవుడు అన్నాడు మనష్షే తెలుసుకుని తిరిగి కట్టించిన అన్నిటినీ కూడా ఆయన కొట్టించేశాడు. మళ్ళా కొట్టించేసి దేవుని మందిరాన్ని బాగు చేశాడు. లోపల ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహ విగ్రహాలన్నిటి కూడా తొలగించాడు. అయితే పితరులతో కూడా నిద్రించి తన పాతి పెట్టబడ్డాడు. అతని కుమారుడైన ఆమోను అతనికి మారుగా రాజయ్యాడు. ఇదిగో నీ ప్రవర్తన బట్టే నీ కుమారుడు కూడా, ఆయన ప్రవర్తన మొదటి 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 ప్రవర్తన బాగులేదు. ఆమోను అనేటువంటి తన కుమారుడు ఆమోసు కూడా అదే భయంకరమైన స్థితిలో పశ్చాత్తాపడలేదు, అదే స్థితిలోకి వెళ్ళిపోయాడు. గుణపడలేదు ఇంకెంత చెప్పినప్పటికీ కూడా తను కూడా చనిపోయాడు. తన కుమారుడు యోషీయా ఏలన ఆరంభించాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, నువ్వు మారు మనసు పొందినట్లయితే, దేవుని సన్నిధికి వచ్చినట్లయితే, ఇదిగో దేవుడు నిన్ను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఎలా తిరిగావో తెలియదు. ఒకరి మనస్సు పూర్తిగా పడిపోయి పతనం అయిపోయినప్పటికీ కూడా నువ్వు వచ్చినట్లే దేవుడు అంగీకరించాడు, తన రాజ్యాన్ని ఇచ్చాడు, దేవుడు రాజ్యాన్ని అనుగ్రహించాడు. ఈరోజు నీకు దేవుని రాజ్యం కావాలి, ఏ లోకంలో నెమ్మది కావాలనుకుంటే, నువ్వు పూర్తిగా పాడైపోయిన స్థితిలో ఉన్నా ఇప్పుడైనా నువ్వు మారు మనసు పొందితే దేవుడు ఖచ్చితంగా నీకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియమైన సహోదరుడా, సహోదరి. కాబట్టి రండి, నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, పడిపోయిన స్థితిలో, పతనమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా మళ్ళా దేవుడు నిన్ను పతనమైన స్థితిలో నుంచి, జీరో నుంచి లేపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన సన్నిధిలో మొరపెడితే చాలు, మొరపెడితే చాలు, ఏడిస్తే చాలు, విజ్ఞాపన చేస్తే చాలు. ఇదిగో ఆయన బ్రతిమాలుకుంటూ ఉన్నాడు. మనష్షే తన దేవుడైన యెహోవాను బతిమాలుకుంటూ ఉన్నాడు. నువ్వు క్రైస్తవుడిగా ఉండి పాడవద్దు. అన్య జనాంగం అయితే నువ్వు ఇప్పుడే వస్తే నీకు ఇప్పుడే దేవుని కృప మీ మీద అనుగ్రహించిన గాక. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్, ఆమేన్. యేసయ్యా నీకు స్తోత్రం. సబ్స్క్రైబర్లను, వ్యూవర్స్ను అందరినీ దీవించిన ఆయన ఆశీర్వదించండి, వాళ్ళ బిడ్డలు దీవించండి, కుటుంబాలు దీవించండి. నా ప్రభా, వాళ్ళకి అక్కర్లు తీర్చండి, నీ బలాన్ని అనుగ్రహించండి, నీ శ్రేష్టమైన ఈవులను ఫలాలను నా కుటుంబాలకు ఇవ్వండి, నీ రాజ్యం సిద్ధపరచండి, మారు మనసుని ఇవ్వండి. యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించడానికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.